నా పేరు సదానందం, నేను కానిస్టేబుల్ చేస్తా. గోదావరి బస్ స్టాండ్ కాలనీలో నివాసం ఉంటున్నా. 17 తారీఖు రోజున అందాజా 4 మధ్యలో 4 గంటల మధ్యలో ఎస్టేట్ ఫీల్డ్ ఆఫీసర్ సాంబశివరావు అనే వ్యక్తి బొలెరోలో నా ఇంటికి వచ్చి ఇంటికి కొలతలు పెడుతుండగా నేను కిందికి వెళ్ళి చూసారు, కొలతలు పెడుతున్నాడు. కొలతలు పెడుతున్నారు, ఎందుకు నా ఇంటికి కొలతలు పెడుతున్నావు అని అడిగినందుకు, నీకు ఎందుకు చెప్పాలి, నేను కొలతలు పెట్టుకుంటే ఏమైనా చేసుకుంటా, నీకు ఎందుకు చెప్పాలి, చెప్పే అవసరం నాకు లేదని చెప్పి దురుసుగా మాట్లాడాను. దురుసుగా మాట ఎందుకు అట్లా మాట్లాడుతాను, ఇది నా ఇల్లు కదా, నా ఇంటికి కొలతలప్పుడు నేను అడగపోతా, అడగద్దా, నేను అడగనా, ఎందువల్ల అడుగు నా ఇంటికి కొలతప్పుడు అడిగినందుకు, అరే చెప్తే అర్థమవుతుందా, ఎందుకు పెట్టాలో నీకు చెప్పాను, నేను చెప్పను పో అని చెప్పి తిట్టాడు, బెదిరించాడు. మా మిస్సెస్ కింద రాగానే ఏంటి మా ఇంటికి ఎందుకు కొడతలే, మా ఇద్దరిని భార్య పెద్దని మీరు వెళ్ళిపోండి చెప్తే మీకు అర్థం కావట్లేదా, మీరు వెళ్ళిపోండి ఇంట్లోకి వెళ్ళిపోండి అని చెప్పి ఆయన సాంబశివరావు అనే వ్యక్తి బెదిరించాడు. బెదిరించి కొద్దిగా ముందుకు వెళ్ళాక ఈ మాదిగ వాడుకలకు చెప్పి అర్థం కాదు, ఈ లంజోడికి అయితే ఇంతే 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 చెప్పినా ఇంతే చెప్తే ఈ మాదిగ వాడుకలు ఎక్కడున్నాయి గిద్దెలు అని చెప్పి అన్నాడు. తర్వాత ఎందుకు కులం పేరు పెట్టి దోషిస్తాను, తిడతాను, మంచిగా మాట్లాడండి అని చెప్పి మా సీఐ గారు ఫోన్ చేశారు. వెంటనే ఇంద్రసేన రెడ్డి 1 టౌన్ ఫోన్ చేసి విషయం చెప్పగా ఆయన కూడా వినాలని ఫోన్ చేసి చెప్తే సరే మన వాళ్ళని ఇద్దరిని పంపిస్తాను నేను, అక్కడే ఉన్నాను అని చెప్పని చెప్పాడు నాకు. చెప్పాక చూసా, పంపేలే రాలేదు. ఈలోపు ఇక్కడ గొడవ ఇంకా ఎక్కువైంది. కొద్దిగా అయినాక వెళ్తూ వెళ్తూ మన కారు కాడికి వెళ్ళి కూడా ఈ మాదిగ లంజకులకు ఎక్కడున్నా ఇంతే చెప్తే అర్థం కాదు, మాదిగ లంజకు బలుపులు బాగుంటాయి అనుకుంటా మళ్ళీ బొలెరో ఎక్కే టైంలో కూడా మళ్ళీ తిట్టు వెళ్ళాడు. అప్పటికి నేను లాస్ట్ టైంలో నేను కెమెరా తీసుకున్నాను, సెల్ లేకుండా నాకు లాస్ట్ టైం తీసుకున్నాను. తిట్టు వెళ్ళాడు. వెళ్తేసరికి అక్కడ ఉన్నటువంటి నాకు సాక్షులు కూడా వినడం జరిగింది. టౌన్లోకి తర్వాత నేను అయిపోయినాక స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను సి ఇంద్రసేన రెడ్డి గారు. కంప్లైంట్ ఇచ్చాక సరే ఇది ఎంక్వైరీ చేపిస్తామని చెప్పి పంపించాడు. సరే అని చెప్పి వచ్చాను. వచ్చాక తెల్లారి ఇంకా మన రవీందర్ సార్ గారు వచ్చారు, సిఐ గారు వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేశారు. ఇక్కడ ఎంక్వైరీ చేసినాక సాక్ష్యం చెప్పడం జరిగింది, నిజమే అని చెప్పి ప్రూఫ్ అయింది, సాక్ష్యం చెప్పారు. సరే ఇంకేమైనా ఉన్నట్టు ఉన్నారు సార్ అని చెప్పి అన్న, తెల్లారి తీసుకురావాలని చెప్పి అన్నారు సిఐ గారు. సరే అని తెల్లారి తీసుకెళ్ళిన టౌన్కు. తెల్లారి తీసుకెళ్ళినాక ఒక్కొక్కరిని పిలుచుకొని కొద్దిగా వేరే తీరుగా మాట్లాడి, ఇది సాక్ష్యం అబద్ధము సాక్ష్యం అనేటట్టు మాట్లాడి చెప్పాక అందులో మా సాక్ష్యం కూడా ఏం సార్ నన్ను బెదిరిస్తారు, మీరు బెదిరించినట్టు మాట్లాడతారు అని చెప్పి కూడా అక్కడ జరిగిన సంఘటన ఉంది. అందులో దానికి రికార్డు కూడా ఉంది నాకు జరిగింది. అక్కడ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పి సాక్ష్యం చెప్పి నిజమే సార్ ఇది తిట్టింది వాస్తవమే, జరిగింది వాస్తవమే, కులం పేరు తిట్టి కూడా వెళ్ళిపోయారు అని చెప్పి కూడా జరిగింది వాస్తవమే సార్ అని చెప్పి సాక్ష్యం కూడా జరిగింది. మళ్ళీ సీఏ గారిని ఇంకా అడిగాక సరే ఇంక ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేస్తే ప్రిలిమినరీ ఎంక్వైరీ ఉంది అని చెప్పి పంపించారు. పంపించాక నేను బయట కూడా మా వాళ్ళ దగ్గర వీడియో తీసుకున్నాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే నేను ఈవినింగ్ వెళ్ళాక సార్ నాకు రిసిప్ట్ ఇవ్వండి సార్, ఎందుకు రిసిప్ట్ ఇవ్వట్లేదు, ఇది ఎఫ్ఐఆర్ చేయట్లేదు, మీరు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీలో కూడా నిజం నిజాలు తెలిసిపోయాయి, అయినా కూడా ఎఫ్ఐఆర్ చేయట్లేదు మీరు, ఎందుకు సార్ నాకు ఎఫ్ఐఆర్ చేయట్లేదు, సరే సార్ రిసిప్ట్ అని ఇవ్వండి సార్ అని ఇంద్రసేన రెడ్డి గారి దగ్గర నేను నా మిస్సెస్ వెళ్ళి అడిగితే నేను అవునా వాడు తిట్టిండు, ఇప్పుడైతే ఏంది తిడితే ఏంది, నేను ఎంక్వైరీ చేసినా ఇది తిట్టిండు అయితే ఏంది, నేను ఎఫ్ఐఆర్ చేయను, రిసిప్ట్ కానీ సార్ ఎఫ్ఐఆర్ రిసిప్ట్ అని ఇవ్వండి సార్ అంటే రిసిప్ట్ ఇయ్యను, ఏం చేసుకుంటావు చేసుకోపో, ఎంతో చెప్పుకుంటూ చెప్పుకో అని చెప్పి నన్ను నా భార్య బెదిరించిండు.
అప్పటికి మా మిస్సెస్ ఏంటి సార్ అట్లా మాట్లాడతారు, మీరు అలా మాట్లాడద్దు మమ్మల్ని, మేము కంప్లైంట్ ఇచ్చినాక ఎఫ్ఐఆర్ చేయకుండా రసీదు చేయకుండా ఏంటి సార్ మమ్మల్ని బెదిరించి మాట్లాడతారు అంటే, బాగా మాట్లాడతాను, పిచ్చి పిచ్చి మాట్లాడతాను అని చెప్పి నా మిస్సెస్ని తిట్టింది. ఈ రికార్డు కూడా ఆయన ఆఫీస్లో 20 తారీఖున 20 తారీఖు ఈవినింగ్ రికార్డు ఆయన ఆఫీస్లో కూడా ఉంటుంది. రికార్డు ఆయన జరిగింది, ఆయన అన్న మాటలు ఏమేమైతే మమ్మల్ని తిట్టాడో ఆ మాటలు ఆయన రికార్డులో ఉంటుంది నా ఆఫీస్లో. కావాలంటే అది కూడా చూడండి, చెక్ చేయండి, తీయండి బయటికి అన్నాక తను ఎవరిదని చెప్పుకుంటూ వచ్చే పోవాని అనేసరికి నేను తెల్లారి డీజీ గారి దగ్గరికి వెళ్ళాను, ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర సభ్యుల దగ్గరికి వెళ్ళాను, నేషనల్ డైరెక్టర్ కమిషన్ దగ్గరికి, డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాను. మరి మళ్ళీ తెల్లారి వచ్చాక సిపి గారు కలిశాను. సిపి గారు కూడా ఎస్బీఐ ఎంక్వైరీ రాస్తా అన్నాడు. ఎస్బీఐ వాళ్ళు ఎంక్వైరీ కూడా చేశారు. వాళ్ళు కూడా ఇక్కడ నిజ నిజాలను తెలుసుకున్నారు, ఇది నిజమే అని చెప్పారు, సాక్షి కూడా జరిగిందని చెప్పారు. ఇది సార్ జరిగింది నాకు అన్యాయం. కానీ ఈ మాత్రం ఇంత జరిగినా కూడా వన్ టౌన్లో ఇంద్రసేనారెడ్డి సీఐని మాత్రం ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎవరి బాధలు కూడా పట్టించుకోవట్లేదు. ఇది జరిగే వాస్తవం ఇక్కడ గోదావరిఖనిలో. ఇది సార్ ఇక్కడ జరిగింది, ఇది జరిగేది. కావున దీనిపైన నాకు న్యాయం చేయాలి. దయచేసి దీనిపైన న్యాయం చేసి సాంబశివరావు ఎస్ఐ ఫీల్డ్ ఆఫీసర్ పైన చర్య తీసుకొని నాకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఇది వాస్తవం, ఇది నిజమైన వాస్తవం. ఇది దీన్ని అవాస్తవం చేయడానికి వన్ టౌన్లో మా ఆఫీసర్లు చేస్తున్న ప్రయత్నం బాగా నడుస్తుంది. కానీ ఇది వాస్తవం జరిగింది, సాక్షులు కూడా చెప్పారు. దయచేసి నాకు న్యాయం చేయాలి, ఇది దీనిపైన నాకు న్యాయం చేయాలి, అతనిపైన చర్య తీసుకోవాలి. ఇది నేను కోరుకున్నది.
సార్, నేను బస్ స్టాండ్ కాలనీలో ఉంటా. బస్ స్టాండ్ కాలనీ మొన్న లొల్లి జరిగి ఉండే సది అని కానిస్టేబుల్ పైన వినాయకుని చందా లెక్కల కోసం భవానీ శివ దగ్గరికి పోతుంటే ఆడ సింగరేణి వాళ్ళు వచ్చారు. వస్తే ఆడ ఆటో వాళ్ళు వీళ్ళు తిట్టుకుంటుంటే నా కారు ఎక్కే ముందు, మనది బొలెరో ఎక్కే ముందు ఈ మాదిగ లంజోడుకులు ఎక్కడున్నా గింతే లంజోడుకులు మారరు అని వెహికల్ ఎక్కి వెళ్ళిపోయారు.
నా పేరు సాయి కుమార్. మా ఏరియాలో అంటే బస్టాండ్ కాలనీలో నిమజ్జనం తెల్లారి అంటే 17 తారీఖున రోజున ఒక సంఘటన జరిగింది. సంఘటన ఏమిటంటే సది అని కానిస్టేబుల్ ఉంటాడు అదే ఏరియాలో. ఆయన ఇంటి దగ్గరికి ఎస్ఎన్పిసి వాళ్ళు వచ్చారు. ఆయన ఎస్ఎన్పిసి వాళ్ళను ఆఫీసర్స్ వచ్చారు. ఆ రోజు మేము 4, 4:30 ప్రాంతంలో ఆ గల్లీకి వెళ్ళడం జరిగింది. వెళ్ళేసరికి అక్కడ వాగ్వాదం జరుగుతుంది సదికును ఎస్ఎన్పిసి వాళ్ళకి. ఎస్ఎన్పిసి వాళ్ళు సదిని మీ మాదిగ లంజోడుకులందరూ ఇంతే, మీ ఇళ్ళకి అందుకే రావద్దురా లంజోడుకులారా అని దూషిస్తూ తిట్టుతూ ఆయన అనగా, ఆయన కూడా నువ్వేమంటున్నావు నన్ను మాదిగడు అని తిడుతున్నావా అది ఇది అని చెప్పి ఎస్ఎన్పిసి వాళ్ళని అనడం జరిగింది. అలా అనుకోవడం జరిగినప్పుడు మేము అక్కడే ఉండి విన్నాము. అది చెప్పడానికి కోసమే వన్ టౌన్ సిఐ గారిని కలవడానికి రావడం జరిగింది. ఇక్కడ మేము చెప్పింది అయితే ఇదే, అక్కడ జరిగింది కూడా అదే.